సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు స్వర్ణ పంచాయతీ సైట్ నందు అరియర్ బకాయి ఇంటి పన్నులకు సంబంధించి ఆన్లైన్ చేయడానికి కొత్త ఆప్షన్ ఇవ్వడం జరిగింది. దాని యొక్క పూర్తి వివరాలు ఈ ఛానల్లో ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. స్వర్ణ పంచాయతీ సంబంధించి ఇంటి పన్నులు, ట్యాక్సెస్, నాన్ ట్యాక్సెస్ అనేది గ్రామ పంచాయతీ పరిధిలో స్వర్ణ పంచాయతీ సైట్ నందు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి గవర్నమెంట్ కొత్త ఆప్షన్ ఒకటి తీసుకురావడం జరిగింది. మన యాక్చువల్గా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకి డిమాండ్ జనరేషన్ చేయడం జరిగింది. ఈ డిమాండ్ జనరేషన్లో భాగంగా మనం ఏం చేసామంటే, డిమాండ్ జనరేషన్ చేసినప్పుడు డిమాండ్ అనేది ఫైనల్ చేయడం జరిగింది. అందులో ఎరియర్ డిమాండ్, కరెంట్ డిమాండ్ ఈ సంవత్సరానికి ఫైనల్ చేయడం జరిగింది. తదనుగుణంగా ఇక్కడ జరిగిన కొన్ని వాటికి ఎరియర్ డిమాండ్కి, అంటే ఎరియర్ డిమాండ్లో స్వర్ణ పంచాయతీ సైట్ నందు మనం కలెక్షన్ కొట్టకుండా మనం గ్రామ పంచాయతీలో వాళ్ళ దగ్గర కలెక్షన్ వసూలు చేసేసి చలానా ద్వారా కనుక మన అమౌంట్ కట్టేస్తే కనుక దానికి ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇది ఓన్లీ హౌస్ ట్యాక్స్, ఇంటి పన్నుకు సంబంధించింది మాత్రమే. ఇంటి పన్నుకు సంబంధించి ఎరియర్ బకాయిలు మనం చలానా ద్వారా కనుక కట్టేసి ఉంటే దానికి ఆప్షన్ ఇచ్చారు. ఈ ఆప్షన్ ఎలాగంటే డిడిఓ గారి లాగిన్లో, అంటే డిఎల్డిఓ గారి లాగిన్లో ఇవ్వడం జరిగింది. మనం గతంలో ఇంటి పన్ను కనుక కలెక్షన్ అయిపోతే చలానా ద్వారా ఓల్డ్ రిసిప్ట్స్ అని ఎంట్రీ అని ఒక ఆప్షన్ ఇచ్చారు. దాని ప్రకారంగా ఏం చేసామంటే మన కలెక్షన్ అయిన అసెస్మెంట్లు అన్నీ కూడా మనం ఎంటర్ చేసేసి బ్యాలెన్స్ మిగిలిన మాటలు మాత్రమే మనం ఉంచడం జరిగింది. దానికి ఎరియర్ వచ్చింది. దాని తర్వాత కూడా మనం ఏం చేసామంటే డిమాండ్ జనరేషన్ ఫైనల్ అయిపోయిన తర్వాత కూడా ఆన్లైన్ కలెక్షన్ చేయడానికి మనకి కొంచెం సమయం పట్టింది. అందువలన ఈ గ్యాప్లో ఎవరైతే కనుక మనం ఇంటి పన్ను ఎరియర్ బకాయిలు చలానా ద్వారా కట్టేశారో దానికి సంబంధించిన చలానాను మరియు అసెస్మెంట్లు ఇస్తే కనుక అవి డిఎల్డిఓ గారి లాగిన్లో మనం ఎంటర్ చేయడానికి ఉంది. అంటే ఎరియర్ బకాయిలు మన రికార్డు ప్రకారంగా కొట్టేసి స్వర్ణ పంచాయతీలో కనుక కలెక్షన్ చూపించకపోతే కనుక దానికి ఇచ్చిన ఆప్షన్ ఏంటంటే కలెక్షన్ రీకన్సిలేషన్ ప్రాసెస్. ఇది ఏంటంటే రిపోర్ట్ మాత్రమే కనపడుతుంది. ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి కనుక మనకి అట్లా జరిగి ఉంటే కనుక మన ఏ అసెస్మెంట్లు ఉన్నాయో అసెస్మెంట్లు డిఎల్డిఓ గారి లాగిన్లో ఎంట్రీ చేస్తే కనుక ఉంటుంది, లేకపోతే జీరో చూపిస్తుంది. ఇక్కడ చూడండి, డిస్ట్రిక్ట్ వైజ్ కలెక్షన్ రీకన్సిలేషన్ చేస్తుంది. ఇది ఏంటంటే డిస్ట్రిక్ట్ వైజ్ రీకన్సిలేషన్ స్టేటస్లో మనకి ఈ గ్రామ పంచాయతీ సంబంధించింది మాత్రమే చూస్తున్నాం కాబట్టి ఏమీ ఉండదు. ఒకవేళ ఉండుంటే అవి డిఎల్డిఓ గారి లాగిన్లో కొట్టుంటే కనుక status of receipts of reconciliation report అనే దాంట్లో ఏ అసెస్మెంట్లు అయితే కనుక డిఎల్డిఓ గారి లాగిన్లో లేదా డిడిఓ గారి లాగిన్లో మనం ఎంటర్ చేసామో ఆ వివరాలు వస్తాయి. కాబట్టి ఇదే ఫైనల్గా గవర్నమెంట్ వారు తెలియజేస్తున్నారు. ఎరియర్ బకాయిలు ఉండి ఓన్లీ ప్రస్తుతానికి ఇంటి పన్నుకు మాత్రమే ఇచ్చారు, ఓన్లీ ట్యాక్సెస్ మాత్రమే, నాన్ ట్యాక్సెస్ అనేది ఇంకా దీనికి సంబంధించి ఎరియర్ బకాయిలు కొట్టుంటే కనుక దానికి ఇవ్వలేదు. దానికి వాళ్ళు చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ వారు ముందు డిమాండ్ జనరేషన్ చేసేయండి నాన్ ట్యాక్సెస్కి, అది ఫైనల్ చేస్తే కనుక ఇరవై ఐదు ఇరవై ఆరు ఎంతైతే డిమాండ్ ఉందో అంత డిమాండ్ ఎంటర్ చేసేయమంటున్నారు వాళ్ళు. ఒకవేళ దాంట్లో కలెక్షన్ అయిపోయినా అనుకోండి దానికి ఆప్షన్ ఇస్తారని చెప్తున్నారు. ముందు డిమాండ్ జనరేషన్ ఫైనల్ చేయాలి. ఏదైతే హౌస్ ట్యాక్స్కి డిమాండ్ జనరేషన్ ఫైనల్ అయిపోయిందో అదేవిధంగా నాన్ ట్యాక్స్ కూడా డిమాండ్ జనరేషన్ ఫైనల్ అయిపోతే కనుక దానికి కూడా ఒకవేళ, ఎందుకంటే మనకి ఆక్షన్స్ అంటే లక్ష రెండు లక్షలు మూడు లక్షల దాకా ఉంటాయి, కొంతమందికి పది లక్షలు కూడా ఉంటాయి చేపల చెరువు వాటికి. వాటికి ఏం చేస్తారు వాళ్ళు ఒకేసారి కట్టరు, మూడు నెలలకి కానీ నాలుగు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ ఇలాగా మనకి కడతా ఉంటారు, ఒకేసారి కట్టరు. కాబట్టి దానికి ఏంటంటే ఇప్పుడు చాలా వరకు ఈ రన్నింగ్లోకి వస్తున్నాం కాబట్టి ఎటొచ్చి ఒక ఒక పేమెంట్ కట్టాల్సి వస్తుంది, మిగతా అన్ని పేమెంట్లు కట్టేసి ఉంటారు. అంటే ఒక కిస్తీ మాత్రమే పెండింగ్ ఉంటుంది, ఇంచుమించు అన్ని కిస్తీలు కట్టేసి ఉంటారు. కాబట్టి వాటికి సంబంధించి మూడు కిస్తీలో నాలుగు కిస్తీలో కట్టేసిన వాటికి మనం కలెక్షన్ చూపించడానికి ఆప్షన్ ఇస్తానని చెప్తున్నారు. కాకపోతే దానికి ముందుగా చేయాల్సింది ఏంటంటే నాన్ ట్యాక్స్ డిమాండ్ జనరేషన్ చేయమంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఇచ్చిన ఆప్షన్ ఏంటంటే ఓన్లీ ట్యాక్సెస్ కోసం. ఎవరైతే కనుక ఎరియర్ బకాయి స్వర్ణ పంచాయతీలో చూపించి మనం చలానా బాపత్ అయితే గ్రామ పంచాయతీకి జమ చేసేసామో వాటిని మనం కలెక్షన్గా చూపించడానికి ఈ ఆప్షన్ వినియోగించుకోవాల్సిందిగా మన పంచాయతీ కలెక్షన్ సంబంధించి ఈ ఆప్షన్ వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయడం అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల దీనికి సంబంధించి ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేస్తున్నారో దీ వాళ్ళకి చేరువయ్యే అవకాశం ఉందన్నమాట. మనం లైక్ చేయడం వల్ల మరికొంతమందికి చేరుకునే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని వీడియో కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.